అండి. ఈరోజు నేను వైఎస్ఆర్సీపీ మహిళా స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ని.
హయాంలో
జగనన్న ఆదేశాల మేరకు మరి రాష్ట్ర వ్యాప్తంగా 17 మెడికల్ కాలేజీలలో ఈరోజు చలో మెడికల్ కాలేజీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా జిల్లా అయిన కర్నూలు ఆదోని పట్టణానికి రావడం జరిగింది.
ఇప్పుడు పేద విద్యార్థులకు, ప్రతి పేద వాళ్ళకి వైద్యం అందించాలనే ఉద్దేశంతోనే కేంద్రంతో మాట్లాడి మరి మెడికల్ కాలేజీలు డెవలప్ చేసుకోవాలని చెప్పేసి రావడం జరిగింది.
ఈరోజు చూస్తూ ఉన్నాం మరి దాదాపుగా పూర్తిగా వచ్చిన ఈ ఆదోని మెడికల్ కాలేజీని ప్రైవేటు పరం చేసి చంద్రబాబు నాయుడు ఎంత పాపం మూటగట్టుకుంటున్నాడంటే అంత పాపం మూటగట్టుకుంటున్నాడు.
కరోనా కష్టకాలంలో అందరికీ తెలుసు, ప్రపంచవ్యాప్తంగా కరోనాలో ప్రపంచ దేశాలు వేతాండం చేసింది. అయినా 3 సంవత్సరాల లోపలే ఎన్నో మెడికల్ కాలేజీలు, 5 మెడికల్ కాలేజీలు చేసి ఇంకా కొన్ని కన్స్ట్రక్షన్లు జరిగే రీతిలో సంవత్సరానికి కొన్ని పూర్తి చేయాలనే ఉద్దేశంతోనే 50% కొన్ని అయితే 70% కూడా జరిగినాయి, కన్స్ట్రక్షన్లు జరుగుతున్నాయి.
ఈరోజు ఒకవేళ మీరందరూ అడగవచ్చు, ఒక medical college, government medical college వచ్చినందువల్ల ఏమిటి లాభం అని చెప్పని. ఈ ఏరియా ప్రజానికానికి అంతటి కూడా ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజీ వస్తే ఇక్కడ ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తుంది, జిల్లా ఏరియా హాస్పిటల్ వస్తుంది, పిహెచ్సిలు, సిహెచ్సిలు, మరి అంతేకాకుండా ఏరియా హాస్పిటల్స్ అన్నీ డెవలప్ అవుతాయి, విలేజ్ క్లినిక్స్ డెవలప్ అవుతాయి.
కాబట్టి ఈ రోజు ఎంత దుర్మార్గంగా ఈ రోజు ప్రైవేటీకరణ చేయడము చాలా చంద్రబాబు నాయుడు గారు నిలదీస్తున్నారు. జగనన్నకు ఒక మంచి పేరు వస్తుందన్న ఉద్దేశంతో పేద వాళ్ళ చదువులను మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా నిర్వీర్యం చేసి ప్రైవేటీకరణ చేయడం మేమంతా కూడా యాక్సెప్ట్ చేస్తున్నాం.
దానివల్ల లోకల్గా మీకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ కొన్ని వేల మందికి ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. అంతేకాకుండా ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం, మన పిల్లలను ప్రతి ఒక్కరు వాళ్ళ పిల్లలు డాక్టర్లు కావాలంటే ఎక్కడికో వేరే విదేశాలకు పంపిస్తూ ఉన్నారు.
ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా కళ చదువు అనేది ఈరోజు ఎంత కొంత పేదవాళ్ళకి తీర్చుకోవాలని రోగము అని బాగు చేసుకోవాలనే వాళ్ళ దగ్గర డబ్బు లేకపోవడం కూడా చూసాం.
రష్యా కానీ, ఉజ్బెకిస్తాన్ కానీ, ఈ చెకోస్లోవేకియా ఇవన్నీ కంట్రీస్కి పంపించి, ఎందుకంటే అక్కడ తక్కువ ఫీజుల్లో చదువుకుంటారు, మా పిల్లలు కూడా డాక్టర్ కావాలనే ఉద్దేశాలతో పంపిస్తూ ఉన్నారు.
అలాంటి వాళ్ళంతా కూడా ఈరోజు చనిపోయే పరిస్థితిలో ఉన్నారు.
కానీ అక్కడ మొన్న చూసినాం మరి రష్యా ఉక్రెయిన్ వార్ జరిగినప్పుడు మన పిల్లలు ఎంతమంది అక్కడ మెడిసిన్ చేసే పిల్లలు అక్కడ నుంచి ఇండియాకు తిరిగి రావడానికి ఎంత ఇబ్బందులు పడినారు, ఇక్కడ ఉన్న వాళ్ళ తల్లిదండ్రులు ఎంత మనోక్షోభకు గురైనారు.
అటువంటి వైద్యాన్ని ఈరోజు ఇంకా మెరుగు చేసి ఎన్నో మెడికల్ కళాశాల తీసుకొచ్చి వైద్యాన్ని అందించాలనే ఉద్దేశంతో జగనన్న చేస్తే ఈరోజు వీళ్ళు జగనన్నకు మంచి పేరు వస్తుందని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఇవన్నీ కూడా ప్రైవేటీకరణ చేయడం ఏ ఉద్దేశంతో చేస్తున్నారని చెప్పేసి మేము అడుగుతున్నాం.
ఇవన్నీ గమనించే మన జగనన్న గారు 17 మెడికల్ కాలేజీలను మన రాష్ట్రంలో ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ ఉండాలా అన్న ఉద్దేశంతో తీసుకొని రావడం జరిగింది.
ఈరోజు ప్రతి యువత ఈరోజు చాలా బాధపడుతున్న పరిస్థితులు. ఈ పరిస్థితిలో అన్న కళలు మా పిల్లలు బాగా డాక్టర్ కావాలి, మంచి వైద్యం అందించాలనే కళ ఉంటుంది.
ఆ 17 మెడికల్ కాలేజీలను దశల వారీగా ముందు 5 మెడికల్ కాలేజీలు, తర్వాత 5, తర్వాత 7 కాలేజీలు అని చెప్పని 3 దశలుగా విభజించి 5 మెడికల్ కాలేజీలు ఆల్రెడీ అడ్మిషన్స్ స్టార్ట్ అయ్యి కాలేజెస్ రన్ అవుతూ ఉన్నాయి.
అలాంటి కళను సాకారం చేసుకోకుండా ఈరోజు అన్ని విధానాన్ని పీపీపీ విధానాన్ని ప్రవేశపెట్టడం ఎంతవరకు సమంజసం జగనన్న ఐదేళ్లలో ప్రతి పేదవాళ్ళకి ఏదైనా పెద్ద పెద్ద రోగాలు వస్తే 25 లక్షల వరకు ఫ్రీగా ఆరోగ్యశ్రీ ద్వారా వచ్చిన పరిస్థితులు మనం చూసాము అప్పుడు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో.
తర్వాత మిగతా 5 మెడికల్ కాలేజీలలో 2 మెడికల్ కాలేజీలు ఈ అకాడమిక్ ఇయర్కు కంప్లీట్ అయినాయి. పాడేరు మెడికల్ కాలేజీలో 150 సీట్లు వస్తే ఈ కూటమి ప్రభుత్వం 100 సీట్లకు బొక్క పెట్టి మాకు వద్దని చెప్పని ఎన్నికిచ్చేసి కేవలం 50 సీట్లతో అలాట్ చేసినారు.
ఈ రోజు ఆ ఆరోగ్యశ్రీని కూడా నిర్వీర్యం చేస్తూ మరి ఎన్నో వేల కోట్ల ఈ రోజు ఇవ్వాల్సిన బకాయిలు చెల్లించకుండా ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్ పోతే వాళ్ళకి వైద్యం కూడా మరి ఆరోగ్యశ్రీ ద్వారా అందించని పరిస్థితికి దిగజారింది ఈ కూటమి ప్రభుత్వం.
అదే పులివెందుల మెడికల్ కాలేజీకి 50 సీట్లను సెంట్రల్ గవర్నమెంట్ అలాట్ చేస్తే ఎంత కక్షపూరితము, ఎంత వ్యక్తిగత కక్ష కాకపోతే చంద్రబాబు నాయుడు పులివెందుల కాలేజీకి వచ్చిన 50 సీట్లను ఎన్నికి పంపించేసినాడు.
కాబట్టి ఈరోజు మనకి ఇప్పటికీ వాళ్ళు కూడా దీన్ని మూవ్ చేసింటే ఇప్పటికీ పేద వాళ్ళందరూ కూడా 2500 మెడికల్ సీట్లు ఈరోజు యువతకు అందేది.
ఇది అంత వ్యక్తిగత కక్ష కాదా అని చెప్పని అడుగుతున్నాను. ప్రజలను ఈ రకంగా ఇబ్బందుల పాలు చేసి మోసపాలు చేయడము మంచి పద్ధతి కాదు. ఇంకొక విషయం, ఇక్కడ జగనన్న గంట పదంగా చెప్పినాడు.
కాబట్టి అలాంటిదంతా కూడా ఈరోజు నిర్వీర్యం చేసిన కూటమి ప్రభుత్వాన్ని ఈరోజు నిలదీస్తాం.
ఆ రోజు జగనన్న ఏ రకంగా రివర్స్ టెండరింగ్ చేసి మళ్ళా టెండర్లను పిలిచి ప్రభుత్వ ఖజానాకు బొక్కపడకుండా చేసినారో, ఈ రోజు మళ్ళా రేపు రాబోయేది మన ప్రభుత్వమే, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వస్తుంది, రాసి పెట్టుకోండి.
మీరు పీపీపీ పద్ధతులు ప్రవేశపెడితే మేము ఎంతవరకైనా ఈరోజు యువతంతా చాలా పెద్ద ఎత్తున రోడ్లెక్కి రోడ్డు ప్రతి దగ్గర కూడా ప్రతి ఏరియాలో కూడా.
ఈ రోజు మీరు ఏవైతే ప్రైవేటీకరణ చేయాలని, పీపీపీ పద్ధతిలో చేయాలని ఆలోచన చేస్తున్నారో, ఆ ఎవరైతే టెండర్లకు పోయి ఆ అవకాశాలను హస్తగతం చేసుకోవాలని చూస్తున్నారో వాళ్ళందరికీ ఇదే ఒక హెచ్చరికగా మీరందరూ తీసుకోవాలా.
కాబట్టి మీరు ఇప్పటితో ఆగకపోతే ఇంకా దీన్ని చాలా ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ కూటమి వాళ్ళకి తెలియజేస్తున్నాం. అదే కళ్యాణ్ గారు యువతను తీసుకొని గతంలో మేమేమో మీకు అన్ని చేస్తామని చెప్పేసి ఎన్నో మాట్లాడాడు విద్యార్థులతో.
రేపు వచ్చేది మళ్ళీ మన జగనన్న ప్రభుత్వం వస్తుంది.
మరి ఈ రోజు ఆ పవన్ కళ్యాణ్ ప్రైవేటీకరణ చేస్తుంటే ఎందుకు ఊరుకున్నారు?
వచ్చిన వెంటనే మళ్ళీ రివర్స్ టెండరింగ్ ద్వారా ఈ 10 మెడికల్ కాలేజీలను కూడా వెనక్కి తీసుకొని గవర్నమెంట్ కాలేజెస్గా ఖచ్చితంగా అనౌన్స్ చేస్తాడు జగనన్న.
పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలి. లోకేష్ గారు కూడా చదువుకున్నారు కదా విదేశాలకు వెళ్ళి, చదువు మీద మరి ఆసక్తి ఉన్న వాళ్ళు మరి మీ నాన్నకు చంద్రబాబు నాయుడు గారికి మీ నాన్నకు దింపి ఆపాల్సిన పరిస్థితి మీలో ఉంది.
జగనన్న మాట ఇచ్చినాడంటే తప్పడు. ఎప్పుడైనా సరే పేద మధ్యతరగతి ప్రజలకు, విద్యార్థులకు జగనన్న అండగా ఉంటాడు.
కాబట్టి మీకు ఎందుకంటే పేదల పైన అభియోగం ఉంటే మీరు ఎప్పుడు ఆపేవాళ్ళు.
కాబట్టి ఈ రోజుకైనా చంద్రబాబు నాయుడు బుద్ధి తెచ్చుకొని ఈ పీపీపీ పద్ధతికి స్వస్తి పలకాల. ఎందుకంటే దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రం కూడా పీపీపీ పద్ధతిలో లేదు.
ఎంతసేపు ఉన్నా మీ ప్రభుత్వం అంతా కూడా ఎప్పుడు వచ్చినా దాచుకో దోచుకో పంచుకో పరిస్థితిలో ఉంది కాబట్టి ఈ విధానాన్ని చేస్తున్నారు.
ఒక గోవా, ఉత్తరాఖండ్ రాష్ట్రాలలో ఉన్నా కూడా అక్కడ ఉన్న తీవ్రమైన ప్రజా వ్యతిరేకత వల్ల వాళ్ళు కూడా ఆ పీపీపీ పద్ధతికి స్వస్తి పలికినారు.
ఈరోజు యువత కోసం, విద్యార్థుల కోసం మేమంతా కూడా ఎంతవరకైనా పోరాటం చేయడానికి వెనకంజ వెయ్యము.
కాబట్టి ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం కూడా ఇంకొకసారి ప్రజల జోలికి, ఈ ప్రజలకు పనికి వచ్చే ఉపయోగపడే ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీల జోలికి పోకుండా వెంటనే వాటిని మళ్ళా గవర్నమెంటే రన్ చేసేలాగా యాక్షన్ తీసుకోవాలని చెప్పని పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను.
ఖచ్చితంగా ఎంత ఉధృతంగా కూడా దీన్ని తీసుకొస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేస్తున్నాం. అంతే, మంచి చేయాలనుకునేటోళ్ళు వాళ్ళ కళ్ళతో చూస్తే మంచి.